Hi friends, welcome to my channel. Vijayawada ప్రజలకు ఏపీ ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వరద ప్రవాహం తగ్గుముఖం పట్టిన నేపథ్యంలోని వరద ప్రభావిత ప్రాంతమైన అజిత్ సింగ్ నగర్ నుంచి ఉచిత బస్ సర్వీసులు రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి అయితే తెచ్చింది. అజిత్ సింగ్ నగర్ నుండి విజయవాడలోని పలు ప్రాంతాలకు చేరుకునేలా 6 బస్సులను ఏర్పాటైతే చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ అధికారుల పర్యవేక్షణలోని సజావుగా బస్ సర్వీసులు అయితే నడుస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ 6 బస్సుల్లోని ఆహారం సరఫరా, అదేవిధంగా వైద్య సేవలు, మంచినీటి సరఫరా, మందులు సో ఫ్రెండ్స్ అందించడం తదితర అంశాలపై ఎప్పటికప్పుడు ప్రణాళిక ప్రకారము చర్యలైతే తీసుకోవడంతో పాటు ముఖ్యమంత్రి మార్గదర్శకాలను అనుగుణంగా బాధితుల సంక్షేమానికి సంబంధించి ప్రతి చిన్న విషయాన్ని అర్థం చేసుకుంటూ అవసరాలను తెలుసుకుంటూ ప్రభుత్వం అయితే చర్యలైతే తీసుకుంటూ ఉంది. విజయవాడలోని వరద ముప్పు ప్రభావం వల్ల ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడకూడదనే ప్రభుత్వ లక్ష్యం. ఇందులో భాగంగానే తాజాగా ప్రభుత్వం 6 ఉచిత బస్సు సర్వీసులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అజిత్ సింగ్ నగర్ నుండి విజయవాడలోని పలు ప్రాంతాలకు చేరుకునేలా 6 ఏపీఎస్ఆర్టీసీ బస్సులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ అధికారుల పర్యవేక్షణలోని సజావుగా బస్ సర్వీసులు అయితే నడుస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం ఆహారం సరఫరా, వైద్య సేవలు, మంచినీటి సరఫరా, మందులు అందించడం తదితర అంశాలపై ఎప్పటికప్పుడు ప్రణాళిక ప్రకారం చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఇదండి విజయవాడ ఫ్రీ సర్వీస్ బస్సులకు సంబంధించిన అప్డేటు. చక్కటి అప్డేట్తో కలుద్దాం. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లోని ఏపీకి సంబంధించి అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.